హలో అండి, welcome to our channel RK Creations. చాలా ఈజీగా చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకొని అందులో పసుపు, తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చివరగా పెరుగు, నిమ్మరసం కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. టమాటా జీడిపప్పు పేస్ట్ కూడా సిద్ధం చేసుకోవాలి. ఆ తరువాత ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్లో వచ్చిన వాటర్తోనే ముక్క బాగా ఉడుకుతుంది. చికెన్లోని వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత టమాటా కాజు పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కూరంతా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయినట్లే. వేడివేడి అన్నంలో రసం కాంబినేషన్లో ఈ చికెన్ ఫ్రై నంచుకుంటే ఎంతో బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.